హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు సండే వ్లాగ్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సండే మా ఇంట్లో పనులు నేను ఏ విధంగా చేసుకుంటున్నానో మీకు షేర్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి నేను చేసిన ఫస్ట్ వ్లాగు. మీరందరూ నాకు బాగా సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగే నేను లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకుని మేము ఫ్రెష్ అప్ అయ్యి చర్చికి అయితే బయలుదేరామండి. నేను పనులన్నీ మ్యాక్సిమం నైటే క్లియర్ చేసేసుకుంటా, సాటర్డే నైటే. ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ నేను చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత నేను మళ్ళీ కిచెన్ అంతా క్లీన్ చేసుకుని వంట చేయాలంటే చాలా లేట్ పట్టేస్తుంది అని చెప్పేసి సాటర్డే నైటే నా పనులన్నీ క్లియర్ చేసేసుకుంటానండి. మళ్ళీ సండే మార్నింగ్ నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి. ఇదిగోండి, మేమైతే చర్చి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది ఎంట్రన్స్. ఇదిగోండి, ఇది కల్వర్ టెంపుల్ మెయిన్ చర్చ్ అండి. ప్రతి సండే అయితే మేము కల్వర్ టెంపుల్కే వస్తాము. ప్రేయర్ అయితే అయిపోయిందండి. మేము రిటర్న్ తిరిగి వచ్చేస్తున్నాము, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి, ఇది వచ్చేసి మెట్రో స్టేషన్. ఈ ఏరియా కనుక మీకు ఎవరికైనా తెలిసినట్టయితే కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంక చర్చ్ నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇప్పుడు ఇంక నా పనులు నేను స్టార్ట్ చేయాలి. టైం వచ్చేసి ఇప్పుడు 10:30 అవుతుంది. నేనైతే టిఫిన్ ఏం చేయట్లేదు, ఎందుకంటే వచ్చేటప్పుడు మా హస్బెండ్ అక్కడ బిర్యానీ తీసుకున్నారు. కల్వర్ టెంపుల్ దగ్గర బిర్యానీ అండి ఇది. మేము ఎప్పటి నుంచో టేస్ట్ చేయాలనుకుంటున్నాము, కాకపోతే ఈరోజు టేస్ట్ చేద్దామని చెప్పేసి తీసుకొచ్చారు. ఇంక ఇదే టిఫిన్ కింద తినేస్తున్నామండి. ఆల్రెడీ 10:30 అవుతూ వస్తుంది కదా, ఇంకా తర్వాత వంట చేద్దామని చెప్పేసి ఇంక ఇప్పుడైతే టిఫిన్ కింద ఇదే బిర్యానీని మేము తినేస్తున్నాము. ఎలా ఉంది శ్రేష్ట బిర్యానీ? ఇదిగోండి, నేనైతే వంట అయితే స్టార్ట్ చేసేసాను. నేను రైస్ వండుకోవడానికి అని చెప్పేసి బియ్యం పోసుకొచ్చి శుభ్రంగా 3 టైమ్స్ కడిగి వాటర్ వేసి నానబెడుతున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటా. రైస్ నానితే బాగా ఉడుకుతుంది అని చెప్పేసి పక్కన పెడుతున్నాను. సండే కాబట్టి ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదండి. మా హస్బెండ్ అయితే ఇప్పుడు ఫిష్ మార్కెట్కి వెళ్ళి అయితే 1 kg ఫిష్ని అయితే తీసుకొచ్చారు. ఇది బంగారు తీగ ఫిష్ అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఫిష్ని అయితే ఒకసారి మామూలు వాటర్తో క్లీన్ చేసుకుని తర్వాత ఈ చేప ముక్కల్లో పసుపు పెరుగు వేసి శుభ్రంగా కడుక్కోవాలండి. పసుపు పెరుగు వేయడం వల్ల చేప ముక్కలు నీసు స్మెల్ లేకుండా చాలా శుభ్రంగా నీట్గా ఉంటాయి.
ఇదిగోండి, చేప ముక్కలను అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను కదా. ఇప్పుడు నేను కర్రీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడు నేనైతే చేప ముక్కల్లో ఉల్లిపాయ పేస్ట్ని పట్టాను. ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిరకాయలు, పసుపు, కారం, నూనె, సాల్ట్ వేసేసి నేను కూర మొత్తం మసాలాలు కలిపేసి నేను గ్యాస్ మీద పెట్టేస్తున్నానండి. ఇప్పుడు చేపల కూరను అయితే ఉడికిస్తున్నాను. ఇప్పుడు నేను చేపల కూరలో పులుసు వేసుకోవడం కోసం అని చెప్పేసి కొంచెం చింతపండుని తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టి పక్కన పెట్టుకుంటున్నానండి. మేమైతే చాలా ఇష్టంగా చేపల పులుసునే తింటాము. ఇగురైతే మేము ఎవరూ ఇష్టపడము, చేపల పులుసునే ఎక్కువగా ఇష్టపడతామండి. మీరు బంగారు తీగ చేపల పులుసుని ఏ విధంగా చేసుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక పక్క కూర ఉడుకుతూ ఉంది కదండి, ఇంకొక స్టవ్ మీద అయితే నేను రైస్ పెట్టేశాను. రైస్ అయితే ఉడుకుతుంది. ఇదిగోండి, చేపల కూర అయితే దగ్గరగా ఉడికింది, ముక్క అయితే ఉడికిపోయింది. నేను చింతపండు శుభ్రంగా కడిగి నానబెట్టాను కదా, పులుసు పోసుకుంటున్నాను. ఇదిగోండి, కర్రీలో పులుసు పోస్తుండగా రైస్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు నేను అన్నాన్ని అయితే వంచేసుకుంటున్నాను. నేను వార్పు పెడతానండి అన్నాన్ని. కుక్కర్లో వేస్తే ఈ రైసు బాగోదని, బాగా మెత్తగా అయిపోతుందని చెప్పేసి వార్పు కింద పెట్టుకుంటున్నాను. ఇలా ఉంటే పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి అన్నం. పులుసు వేసిన తర్వాత కూడా చేపల కూర దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు దీంట్లో నేను వెల్లుల్లి, జీలకర్ర, మెంతులు వేసి మసాలా చేసుకుని ఆ పేస్ట్ని అయితే వేసేసాను. అది వేసిన తర్వాత కూడా ఒక 2 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. చేపల కూర అయితే దగ్గరికి అయిపోయినట్టేనండి. ఇదిగోండి, మసాలా కూడా వేసేసిన తర్వాత దగ్గర పడిపోయింది, కర్రీ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు పైన కొత్తిమీర, కరివేపాకు వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇదిగోండి, చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చిందో చేపల పులుసు అయితే. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇదిగోండి, ఇంకా రైస్ అయిపోయింది, కర్రీ అయిపోయింది, నా వంట పని అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఇంకా బట్టలు వాష్ చేయాలండి. ఇదిగోండి, మేము కొత్తగా అయితే వాషింగ్ మిషన్ తీసుకున్నాం. వాషింగ్ మిషన్ తీసుకుని ఒక 1 మంత్ అవుతుంది. నేను ఇంతకు ముందు వరకు అయితే నేను చేత్తోనే వాష్ చేసేదాన్ని. మా వాష్రూమ్ అయితే ఇది చాలా చిన్నగా ఉన్నదండి. మేము వేరే ఇంటికి షిఫ్ట్ అయ్యాము. అందుకే ఈ వాష్రూమ్ చిన్నగా ఉండడం గురించి నాకు బట్టలు వాష్ చేయడం కుదరట్లేదని చెప్పేసి మేము వాషింగ్ మిషన్ తీసుకున్నాము. మేమైతే IFB washing machine అయితే తీసుకున్నానండి. ఇదైతే చాలా బాగుంటుంది. నేను చాలామంది దగ్గర రివ్యూ తీసుకుని వాషింగ్ మిషన్ తీసుకున్నాను. మా హస్బెండ్ అయితే చాలామందిని కనుక్కున్నారు. ఇది ఫ్రంట్ డోర్ అయితే చాలా బాగుంటుందని చెప్పారండి. ఈ కంపెనీ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, బట్టలు అయితే వేసేసాను. ఈ వాషింగ్ మిషన్లో ఈ ఫ్రంట్ లోడ్లో అయితే బట్టలు అయితే బాగా నలగడం లేదు. మనం హ్యాండ్తో వాష్ చేసినప్పుడు ఎలా ఉంటాయో మామూలుగా కూడా అలానే ఉంటున్నాయండి ఆరబెట్టిన తర్వాత. ఇప్పుడు నేనైతే ప్రోగ్రామ్ అయితే సెట్ చేసేసుకున్నాను.
ఇదిగోండి నేనైతే చైల్డ్ లాక్ వేస్తున్నాను, ఎందుకంటే మా శ్రేష్ఠ బాబు మధ్యలో వచ్చేసి ప్రోగ్రామ్స్ ఏమన్నా నొక్కేస్తాడేమో బటన్స్ అని భయం వేసి చైల్డ్ లాక్ ఆప్షన్ అయితే ఉన్నది దీనికి, అందుకని చెప్పేసి లాక్ వేసేస్తున్నాను. నేను స్టార్ట్ చేసేసానండి. నేనైతే దీంట్లోకి ఏరియల్ లిక్విడ్ అయితే వాడతానండి. ఇదైతే మురికి అయితే చాలా బాగా వస్తుంది. బట్టలు అయితే వాష్ అవుతున్నాయండి. ఇది వచ్చేసి ఏంటనుకుంటున్నారా, మామిడి తాండ్ర. నేను మా హస్బెండ్ అయితే మామిడి పళ్ళు తీసుకొచ్చారు. మా శ్రేష్ఠ బాబుకి అయితే మామిడి పళ్ళు అయితే చాలా ఇష్టం. కాకపోతే రసాలు అయితే మాకు చాలా ఇష్టం అండి. రసాలు అయితే మా శ్రేష్ఠ బాబు ఇష్టంగా తినట్లేదు. అదే బంగిడిపల్లి అయితే ముక్కలు కట్ చేసినవి అయితే ఇష్టంగా తింటున్నాడు. నేనేం చేశానంటే తినట్లేదని చెప్పేసి అవి పాడైపోతాయి అని చెప్పేసి నేను సాటర్డే అయితే తాండ్ర కింద చేశానండి మామిడి పళ్ళని. అదే తాండ్రని నేను అదైతే వీడియో తీయలేదండి. ఆ మామిడి తాండ్రని అయితే నేను ఎండలో పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వాష్ అవుతూ ఉండగా కంఫర్ట్ కూడా వేసుకున్నానండి వాషింగ్ మిషన్లో అయితే, స్మెల్ బాగా రావడం కోసం అని చెప్పేసి కంఫర్ట్ వేసాను. బట్టలు అయితే వాష్ అయిపోయినాయండి. నేనైతే పైన అయితే ఆరబెట్టేసి వచ్చేసాను. ఒక హాఫ్ అన్ అవర్ ఆరుంటాయి అంతే. ఈ లోపల వర్షం స్టార్ట్ అయింది. పెద్ద గాలిదుమ్ము కింద వచ్చి అయితే ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా నైట్ అయిందండి. వర్షం అయితే ఆగిపోయింది కదా, కొంచెం చల్లచల్లగా గాలేస్తుంది, చల్లగా ఉంది అని చెప్పేసి అని బయటకు వచ్చాము. మేము చర్చి నుంచి వచ్చేటప్పుడు అయితే దారిలో శ్రేష్ఠ ఎగ్జిబిషన్ చూశాడండి. ఇంకప్పటి నుంచి అయితే శ్రేష్ఠ ఎగ్జిబిషన్కి వెళ్దాం డాడీ అని బాగా పేచి పెడుతుంటే ఇంకా బయటికి తీసుకొచ్చారు. ఇంకోండి మేమైతే ఎగ్జిబిషన్లోకి అయితే వచ్చాము. ఇదైతే మేము ఎక్స్పెక్ట్ చేసినంత ఏం లేదండి, ఇక్కడ చాలా చిన్నది. సరే బాగా ఏడుస్తున్నాడు కదా చూపిద్దాం అని చెప్పేసి అయితే వచ్చాము. ఇంకా శ్రేష్ఠ అయితే ఇవి చాలా ఉన్నాయి, రంగులు రాట్నం అట్లాంటివి చాలా ఉన్నాయి. ఇంకా బాగా ఏడుస్తుంటే ఇదిగోండి కారులా తిరుగుతున్నాయి కదా, దీంట్లో అయితే ఎక్కించేసాము. బాగా ఎంజాయ్ చేశాడు శ్రేష్ఠ బాబు అయితే, చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇదిగోండి సండే అయితే ఇలా గడిచిపోయింది. నెక్స్ట్ ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.